Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vasavi cloth మార్కెట్లో ఉన్న Sri venkata raghavedra శారీస్లో ఉన్నామండి. Shop number one ninety five and one ninety six వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా fancy sarees కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఫ్యాన్సీ మీన్స్ మనకి డైలీ వేర్లోనే కొంచెం చిన్న స్టోన్ వర్క్ అలా వచ్చిన శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాం. వాటితో పాటు కూడా అసలు ఈ షాప్లో మనకి ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అనేది మీకు లైట్గా అయితే ఇంట్రడక్షన్ లాగా షేర్ చేస్తున్నామండి. wholesale వాళ్ళకి కూడా చక్కగా యూజ్ అయ్యే కలెక్షన్ అనమాట. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ ఏవైనా సరే మీరు మిస్ అవ్వకుండా ఫాలో అయిపోవచ్చు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చక్కగా చూడొచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఓకే, నమస్తే అండి. మాది guntur Vasavi complex Sri Venkata Raghavendra sarees, shop number నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు. మా దగ్గర అన్ని రకాల శారీస్ ఉంటాయి. పెట్టు ఈవెన్ పెట్టుబడి స్టార్టింగ్ నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. మీకు ఐటమ్స్ వరుసగా ప్రతి ప్రతి ఐటమ్స్ పెడతాను. ఐడి వీడియోలోకి ముందు వెళ్ళి వీడియోలోకి వెళ్ళే ముందు ఐటమ్స్ అన్ని రకాలు చూపిస్తాను చూడండి.
ఓకే, జస్ట్ శాంపిల్స్ ఏమేమి ఉంటాయని wholesale వాళ్ళ కోసం షేర్ చేస్తున్నారండి.
నేను నూట యాభై రూపాయల నుంచి మొదలండి మన దగ్గర వన్ ఫిఫ్టీ అండి.
వన్ ఫిఫ్టీ. ఓకే,
ఐటమ్ అయితే క్వాలిటీ హెవీగా వస్తుంది, పెట్టుబడికి అన్ని విధాలుగా బాగుంటుంది ఐటమ్ అయితే.
విత్ బ్లౌజే కదా sir?
Sari with blouse six metres six metres పక్కా వస్తుందండి.
With blouse. Okay,
అదొక ఐటమ్ ఉంటుంది. ఇది వచ్చేసి two thirty two thirty chiffon base వస్తుంది.
two thirty. Okay,
క్వాలిటీ ఇందులో వచ్చి ఆరు ముప్పై వస్తుందండి కొలత, ఆరు ముప్పై వస్తుంది.
six thirty.
టూ హండ్రెడ్ లోపు వచ్చే ఏ వస్తువు అయినా కూడా ఆరు మీటర్లు వస్తుంది. టూ హండ్రెడ్ పైన వచ్చింది ప్రతి వస్తువుకి ఆరు ముప్పై వస్తుంది కొలత.
ఓకే, ఇంకేదైనా మీకు విత్ బ్లౌజ్తో వస్తుందండి.
మొత్తం విత్ బ్లౌజ్ వస్తుందండి, బ్రాసో ఉంటుంది.
ఈరోజు వీడియోలో కలెక్షన్ చూడబోయే ముందు మీకు శాంపిల్గా షేర్ చేస్తున్నాం అసలు ఏముంటుంది అని.
అన్ని వీడియోస్ శారీస్ చూపిస్తామండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రెష్ అండి.
బెనారస్ fancy వెరైటీ.
మా దగ్గర ఎటువంటి మిస్టేక్స్ ఉండవు. ఫస్ట్ కస్టమర్ గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న లోపాలు అని అలాంటి ఐటమ్ అయితే ఉండదు. పక్కా ఫ్రెష్ ఐటమ్. మీరు ఏ శారీ తీసుకున్నా సరే పక్కా ఫ్రెష్ ఐటమ్సే ఉంటాయి. మిస్టేకులు అలాంటి ఏమీ ఉండవు, మిస్ప్రింట్లు మిస్టేకులు ఉండవండి.
ఓకే
ఆ దృష్టిలో పెట్టుకుని చూసుకోండి ఐటమ్స్. ఫ్యాన్సీ పట్టు ఐటమ్ అండి, weightless.
okay,
Any item weightless వస్తుందండి. వెయిట్లెస్ ఇప్పుడు ఎవరు చేయట్లేదు.
అవును, వెయిట్ ఎక్కువ.
వెయిట్లెస్ మ్యాక్సిమం అన్ని అన్ని రకాలు ఉంటుంది మన దగ్గర.
ఇలా మనం హ్యాంగ్ చేసింది కదండి, ఇలా మనకి ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉంటాయి.
మీకు ఏదైనా కావాలంటే కస్టమర్ వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు.
ఓకే, మీకు ఏదైనా పర్టికులర్ ఫ్యాన్సీ కావాలి, వాషబుల్ కావాలి అట్లా.
ఇదిగోండి, ఇలా కావాలంటే మిక్స్ ఐటమ్ అండి. ఇవి ఇవి మిక్స్ అంటాం.
ఓకే,
ఇందులో ఇవన్నీ అయ్యానండి. ఎనీ అవును, ఒక్కోసారికి ఒక్కోసారి సంబంధం ఉండదు.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అంతే కదా. ఓకే,
ఇలా వీడియో తీసుకుంటూ పోతే వన్ అవర్ ఒక డే ఒక రోజు కాదు, మినిమం మూడు రోజులు పడుతుంది ప్రతి పీస్ కూడా.
ఇది ఎంత రేంజెస్లో ఉంటాయి సార్ ఇట్లాంటివి?
ఇది వచ్చి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తానండి.
Five hundred.
Five hundred ఎన్ని wholesale రేట్గానండి
Okay, wholesale వాళ్ళు మంచి
ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు.
మీకు ఇప్పుడు చూపిస్తుంది ప్రతిదీ హోల్సేలేనండి. కావాలంటే ఓ షాప్కి వచ్చి చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, మీకు కంప్లీట్ వీవింగ్ బేస్ వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా పక్కాగా వస్తుంది.
ఇంకోండి, ఇది వచ్చేసి సిల్క్లో ప్యూర్ జార్జెట్ అండి. ఇది ప్యూర్ Georgette వస్తుంది.
ఓకే, heavy quality.
ఇది వచ్చేసి three fifty starting, three fifty.
Three fifty super ఉంది.
చాలా మెత్తగా ఉంటుందండి అసలు క్లాత్ అయితే.
వీటికి బాక్స్ అట్లా ఏమన్నా వస్తుందా సార్ బండిల్ వైజ్ గా?
బాక్స్ అనేది అలంకరణ అంత మటుకే, దాని డబ్బులు కూడా మీకు కలిపి తీసుకుంటాడు తప్పితే సపరేట్గా ఏమి ఉండదు. ఇది వితౌట్ మీకు ఇస్తాం, వితౌట్ బాక్స్ ఇస్తున్నాం, క్వాలిటీ ఉంటుంది.
కలర్స్ అట్లా ఏమన్నా వస్తుందా వీటిలో?
కలర్స్ కావాలంటే చాలా ఉంటాయండి.
ఓకే
ఎనీ ఐటమ్ ఏది ఏ శారీ అయినా సరే మినిమం వంద చీరలు మినిమం ఉంటుంది మన దగ్గర. మన దగ్గర శారీసే కాదు, dress material bags, dress material కూడా ఉంటాయి. ఇలాగా
ఓకే, డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా మంది అడిగారండి.
డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, రెడీమేడ్ బ్యా రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి.
ఓకే, ఇవి రెడీమేడ్ dresses.
ఇదిగోండి Readymade dresses అండి, with lining, cotton, pure cotton వస్తుంది.
Okay, four fifty.
Four fifty starting, four fifty starting అండి.
Okay, Patiala sets అండి.
పటియాలా సెట్స్ అండి అన్నీ. ఇదిగోండి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అన్ని రకాలు ఉంటాయి.
సమ్మర్లో బాగా చాలా ఎక్కువ లైక్ చేస్తారు. ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ అయినా అదే ప్రైస్ రేంజ్ ఉంటుంది.
సేమ్ రేటు, రేంజ్ ఏముండదండి. సైజుని బట్టి మాత్రం ఉండ చెప్తారు కానీ రిటైల్ షాప్ వాళ్ళు సైజుని బట్టి రేట్ చెప్తారు. మన దగ్గర wholesale పక్కా, ఏదైనా కూడా ఈ సైజు ఏ సైజు అయినా ఒకటే rate.
Okay, four fifty starting price అండి.
Four fifty, four fifty only four fifty.
Only four fifty. Okay,
Courier charge extra వస్తుంది. ఇదిగోండి,
పటియాలా డ్రెస్సెస్ సెట్స్ అండి, త్రీ పీస్ సెట్స్ వస్తుంది.
పన్నెండు పీస్ వస్తాయి. Any item X L, double X L, three X L, X L, double X L three sizes available ఉంటుంది.
Okay, double X L. Okay,
డ్రెస్ మెటీరియల్లో క్రేప్ కూడా ఇస్తాను.
క్రేప్ కూడా ఉందా? ఓకే, క్రేప్ మెటీరియల్స్ అసలు రీసెంట్ డేస్లో రానే రావట్లేదండి క్రేప్లో.
క్రేప్ అండి ఇది.
ఓకే,
మీకు క్వాలిటీ చూస్తే మాత్రం ఫస్ట్ క్లాస్ క్లాత్ వస్తుందండి. ఇది
ప్యూర్ క్రేప్ మెటీరియల్ అండి, ప్రింజల్ బ్రాండెడ్.
బ్రింజాలండి అసలు సెవెన్ మీటర్స్ వస్తుంది. Seven and half seven twenty five cutting వస్తుందండి. క్లాత్ అయితే ఎవర్ గ్రీన్ క్లాత్ అండి ఇది.
ఓకే, సూపర్ ఉంది. అసలు మీరు ఇంకెట్లా వాష్ చేసినా కూడా ఏముండదండి.
ఫార్టీ డిజైన్స్ వస్తాయి ఇందులో. ఇందులో ఫార్టీ డిజైన్స్ వస్తాయి, ఒకటి కాదు రెండు కాదు, ఫార్టీ డిజైన్స్.
ఇవి ఎంత ప్రైస్ ఉంటుంది సార్?
ఇది వచ్చేసి four hundred, four hundred material quality heavy వస్తుంది.
Four hundred. Okay
ఈ చాలా బాగుంటుంది. అదే మెజర్మెంట్ ప్రకారం మనం చెప్పలేం కదా, అందుకని చెప్పేసి రెడీమేడే ఉంటుంది, మెటీరియలే ఉంటుంది.
okay, వీటిలో ఇంకా డిఫరెంట్ ప్రింట్స్ ఉంటుంది. ఓకే,
అలాగే మన దగ్గర మంగళగిరి కాటన్ కూడా ఉంటుందండి.
డ్రెస్ మెటీరియల్స్.
డ్రెస్ మెటీరియల్లో మంగళగిరి కాటన్ కూడా వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది కూడా అంతే సెవెన్ అండ్ హాఫ్ మీటర్ వస్తుందండి.
ఇది చున్నీ.
టాపు, చున్ ప్యాంటు అండ్ చున్నీ.
ఓకే,
ఇది వచ్చేసి four fifty to starting, నాలుగు యాభై నుంచి ఐదు పాతిక.
four fifty starting.
నాలుగు యాభై స్టార్టింగ్ అనగానే ఆటోమేటిక్గా ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే పది రూపాయలు పది రూపాయలు వేరియేషన్తో ఐదు వందల పాతి రూపాయల దాకా ఉంటుంది.
ఓకే, జస్ట్ మనకు ఆ డిజైన్ బట్టి కొంచెం ఒక టెన్ టు ట్వంటీ రూపీస్ అండి.
అది మాత్రం గుర్తుపెట్టుకుని చాలు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మంగళగిరి కాటన్లో శాంపిల్స్ అనమాట.
ఇదిగోండి, ఇది organza sequence,
okay,
organza sequence.
బాగుంది.
మా ఇందులో కలర్స్ వచ్చేసి పదిహేను రంగులు వస్తాయండి.
ఓకే,
ఇందులో పదిహేను రంగులు వస్తాయి. వెయిట్లెస్ అసలు, పేపర్ న్యూస్ పేపర్ ఎంత వెయిట్ ఉంటుందో అంతకంటే తక్కువే ఉంటుంది శారీ వచ్చేసి.
చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు వందల తొంభై తొమ్మిది.
ఓకే
ఇందులో కూడా ప్రతి కస్టమర్కి ఏదైనా ఐటెం కావాలనుకుంటే అది ఫోటో స్క్రీన్ షాట్ తీసి ఇందులో కలర్స్ కావాలని అడగండి, నేను పెడతాను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి.
ఓకే,
ఒక ఐదు నిమిషాలు అటు ఇటు రెస్పాన్స్ అనేది ఉంటుందో కానీ ఇబ్బంది అయితే ఉండదండి మీకు.
ఇంకోండి
కలెక్షన్ అయితే మీకు dailywear నుంచి అన్ని కలెక్షన్ ఉంటాయండి.
పట్టు ఐటమ్ ఇది, fancypattu ఐటమ్, fancypattu ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు వస్తుంది.
ఓకే, fancypattu. okay, ప్రతి దాంట్లో డిజైన్స్ అండ్ కలర్ చార్ట్ వస్తుందండి.
కలర్స్ మీకు శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను ఇప్పుడు కూడా మీకు.
అండ్ నెక్స్ట్ వన్ fancy వెరైటీలోనేనండి.
Fancy weightless with stone border, Swarovski stone border కూడా వస్తుంది ఇలాగా.
Okay,
Five ninety nine
five ninety nine. పెట్టుబడులకు కూడా బాగుంటాయండి ఇలాంటి కలెక్షన్.
పెట్టుబడులకి నెంబర్ వన్ ఐటమ్ అండి అది.
అండ్ ఇలాంటి వాటిలోనే ఇంకా హెవీ డిజైన్స్.
ఇంకోండి ఇది ఒక ఐటమ్ అండి, full top Tide eight hundred range, eight hundred range.
ఇవి ఎంత ప్రైస్ వస్తుందండి? Eight hundred range. Okay
అందులో మల్టిపుల్ దగ్గర దగ్గర నలభై డిజైన్లు ఉంటాయి, నలభై డిజైన్లు వస్తాయి.
ఓకే,
కలర్స్ వస్తాయి, ప్రతి దాంట్లో పది రంగులు తక్కువ రావు.
కంప్లీట్ వీవింగ్ పైన స్టోన్ వర్క్ అండి.
పక్కా వీవింగ్ అండి. వెయిట్లెస్, వెయిట్ చూసారు అసలు అంత మూర జరి ఉన్నా మీకు వెయిట్ అనేది ఉండదు, వెయిట్ అనేది ఉండదండి,
చాలా లైట్ వెయిట్ ఉంది. అవును, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఫినిష్ ఉంది. ఓకే, బాగుంది.
వెయిట్ అనేది ఉండదండి. పెద్దవాళ్ళకి కొంచెం మిడిల్ ఏజ్ సింపుల్ క్లాస్గా వాడుకునే వాళ్ళకి ఇది ఒక ఐటమ్ ఉంటుంది.
ఓకే,
చిన్న బార్డర్ ఇప్పుడు బాగా రన్నింగ్లో అవుతుంది, పెద్ద బార్డర్ మోట్ అయిపోయింది, ఇప్పుడు చిన్న బార్డర్ మళ్ళీ లైన్లోకి వచ్చింది జనాలకి.
అవునవును. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది వచ్చి ప్యూర్ రా సిల్క్ అండి, Pure raw silk అండి, weightless.
Raw silk. Okay, weightless.
అసలు ఎన్ని Item weightless, with weight weight item మన దగ్గర ఉండదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బాగుంది ఇది కూడా.
ఇది ఒక ఐటమ్
ఇవన్నీ latest catalogues షేర్ చేస్తున్నారండి.
అంతేనండి. ఇంకోండి పట్టు ఐటమ్, టిష్యూ పట్టు ఐటమ్.
టిష్యూ పట్టు. ఓకే
ఈ ప్యాటర్న్లో దాదాపు నలభై డిజైన్లు ఉన్నాయి, నలభై డిజైన్లు ఉన్నాయి. ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అవైలబిలిటీ వస్తుంది. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది.
okay ఓకే, ఎయిట్ హండ్రెడ్ రేంజెస్. ఇందులోనే పట్టులో ఇంకొక వెరైటీ అండి, ఇది చూడొచ్చు. వావ్, ఓకే
సూపర్ ఉంటుందండి ఐటమ్ అంతా. నెక్స్ట్ వచ్చేసి ఇది డిజిటల్ అండి.
ఓకే
మార్కెట్లో ఇది ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉంటుంది, కానీ క్వాలిటీ మెయింటైన్ చేయాలి ఫస్ట్. శారీ వచ్చేసి box box rate box weight ఎంత ఉంటుందో శారీ వెయిట్ కూడా అంతే ఉంటుంది, అలాంటి క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ రేంజ్ స్టార్టింగ్ ఉంటుందండి, triple నుంచి త్రిబుల్ నైన్తో స్టార్టింగ్ ఉంటుంది.
okay, pure soft with digital printed ఇది.
ఇదే స్టైల్లో మనకు తక్కువలో కూడా చూపిస్తాను, మీకు ఐడియా రావడం కోసం తక్కువలో కూడా చూపిస్తాను. ఇంకోండి ఇది కూడా డిజిటలే.
ఓకే, రెండు సేమ్ లాగే ఉన్నాయండి మనకి.
చూస్తే కానీ అది క్వాలిటీ పట్టుకుంటే కానీ తెలియదండి.
అవును అవునవును.
ఇప్పుడు బిర్యానీ కూడా చూస్తారు, బిర్యానీ కావాలనుకుంటారు, దమ్ బిర్యానీ కావాలి కానీ కిచిడి రేట్లో రావాలంటే రాదు. క్వాలిటీ ఫస్ట్ మనకు కావాల్సిందే. ఈ జనరల్ పెట్టుబడులకి వాటికి వాడతారనుకోండి, మీకు పెట్టుబడులకి ఫ్యాన్సీలో కావాలంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుందండి, ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి.
ఫోర్ ఫిఫ్టీ నుంచి పెట్టుబడికి.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మీకు నారాయణపేట ఉంటుంది, ఇంట్లో కూడా కలర్స్ దాదాపు నలభై ఇరవై రంగులు ఉంటాయి.
ఓకే,
మీకు ఎక్కడ దొరకని ఐటము వైట్ కూడా ఇస్తాను.
ఓ నారాయణపేటలో వైటా?
నారాయణపేటలో వైట్ అండి.
ఓకే,
ఇప్పుడు తలంబ్రాల చీరలకి వాటికి బాగా వాడుతున్నారు, టెంపుల్స్ కానీ చాలా వైట్ వాడుతున్నారు.
టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కూడా వైట్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు.
నారాయణపేటలో మీకు వైట్ ఎక్కడా దొరకదండి, అలాంటి మేము వైట్ కూడా ఇస్తాం, ప్రొవైడ్ చేస్తాం.
ఓకే ఓకే, ఇవి ఎంత ప్రైస్ రేంజ్ ఉండొచ్చు సార్?
నారాయణపేట వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty.
Quality first six thirty cutting వస్తుంది. కొలత ఆరున్నర మీటర్ కొలత పక్కా వస్తుంది.
ఓకే, హ్యాండ్లూమ్ అండి, సిల్క్ మిక్స్ కాదు, హ్యాండ్లూమ్.
ప్యూర్ ప్యూర్ అండి.
ఓకే
ఇమిటేషన్ అనేది మన దగ్గర ఉండదు. ఇమిటేషన్ చూపించినా దాని వేరియేషన్ దానికి ఉంటుంది.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి బాతిక్ కాటన్ అండి. ఇప్పుడు కాటన్ సీజన్ స్టార్ట్ అయింది.
ఓకే, అవునవును.
బాతిక్ కాటన్ అండి, ఎవర్ గ్రీన్ క్లాత్. ఇందులో కూడా రకాలు చాలా వస్తాయి.
ఓకే
ఇందులో కూడా డిజైన్స్ దాదాపు ముప్పై నలభై డిజైన్లు ఉంటాయి మినిమం. ప్రతి దాంట్లో కలర్స్ వస్తున్నాయి, ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి.
ఓకే, ప్యూర్ మల్మల్ కాటన్ స్టైల్లో ఉంటాయండి ఇవి. ఓకే
ఇది వచ్చేసి మలాయ్ కాటన్,
ఓకే, మళ్ళీ సాఫ్ట్ కాటన్ అండి.
Malai cotton sari with blouse ఆరున్నర మీటర్ పక్కా కటింగ్ అండి.
ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా ఉండొచ్చు?
ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటుంది, starting five fifty.
Five fifty starting. Okay,
చూడండి, ఇది వచ్చి organza plain mirror work అండి.
organza. Okay
ఇది ఇది మీకు కావాలంటే ఆఫర్ రేంజ్లో ఇస్తాను, ఫైవ్ హండ్రెడ్కే ఇస్తాను.
ఓకే,
ఇందులో ఫైవ్ ఐదారు రంగులు ఉన్నాయి. కలర్స్ కూడా చూపిస్తాను కావాలంటే.
with Kanchi type of weaving border వస్తుందండి.
Kanchi border ప్లెయిన్ శారీ అండి, ఐదు వందల రూపాయలకు వస్తుంది. ఎక్కడా రాదు ఆ ఐటము.
ఓకే, అండ్ పట్టు స్టైల్ అండి.
అవునండి, fancypattu. ఇది కూడా మీకు కేవలం ఆరు ఐదు వందల రూపాయలకే ఇస్తాను, Five hundred రేంజ్కే ఇస్తాను.
Five hundred range. ఇవన్నీ పెట్టుబడులకి అట్లా బాగా యూజ్ అవుతాయండి.
పెట్టుబడులకి నెంబర్ వన్ ఐటమ్ అండి అది, చాలా బాగుంటుంది ఐటమ్ అండి. Gold printed, foil printed.
Catalogue varieties.
అవునండి, ఇది డిజైనర్ బ్లౌజ్ ఐటమ్ వస్తుంది.
శారీ మీద గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అండి, With work blouse.
శారీ అస్సలు బరువు ఉండదండి, work blouse. ఇందులో ఆరు రంగులు వస్తుంది.
ఓకే,
ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుంది. మీకు శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. అదొక ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను.
ఇవి బ్లౌజ్ వర్క్ వచ్చే క్యాటలాగ్స్ ఎంత రేంజ్ నుంచి ఉన్నాయండి?
అవునండి, catalogue ఇది ఒక ఐటమ్.
ఇవి ఎంత రేంజ్ నుంచి ఉంటాయి?
ఇది five five hundred starting, five hundred starting sequence work వస్తుంది.
Five hundred starting. Okay, blouse మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. శారీ కూడా ప్యూర్ షిఫాన్ మెటీరియల్ వస్తుంది.
అవును, మా మంచి క్వాలిటీ అండి, తక్కువ క్వాలిటీ అనేది ఉండదండి. కస్తూరి క్రేప్ అండి, కస్తూరి క్రేప్ అండి.
కస్తూరి క్రేప్. Okay
ఇంటూ కొంచెం చాలా మిడిల్ ఏజ్ వాళ్ళు కొంచెం వేర్ చేయడానికి కంఫర్ట్గా ఉండే ఐటమ్ అండి. ఇది చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్లెస్ ఐటమ్. అదొక రేంజ్ అండి. అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ వస్తుంది.
okay, five hundred range.
అవును, ఇదిగోండి, ఇది వచ్చేసి టర్కీ.
ఓకే, five twenty five.
ఇది వచ్చి five twenty five.
ఇవన్నీ heavy qualities, pure materials అండి.
ఇందులో heavy qualities అండి, ప్యూర్ అండి, ఇమిటేషన్లు అయితే కాదు. మీకు ఇందులో టాప్ ఎండ్ మోడల్ అండి. ఇందులో క్రేప్లో డిజిటల్, క్రేప్లో digital seven fifty range.
ఓకే, క్రేప్లో. ఓకే, దీనికి కనుక డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుంది.
డిజైనర్ బ్లౌజే వస్తుంది. ఇది కూడా యాక్చువల్గా బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజే వస్తుంది.
బ్లౌజ్ కూడా అలానే వస్తుందా? ఓకే ఓకే,
ఇదిగోండి,
ఇది పళ్ళు పాట అండి అండ్ బ్లౌజ్.
ఇదిగోండి,
ఓకే, క్వాలిటీ మాత్రం సూపర్ సూపర్ ఉందండి. Okay, sari overall look చూడొచ్చు.
six and half metre వస్తుందండి కటింగ్ అయితే. శారీ మొత్తం ఇలా వస్తుంది.
Floral design.
వీటిలో ఇంకా number of colours, designs ఉంటాయండి.
blouse designs మారుతాయి. సేమ్ డిజైన్లో మళ్ళీ ఇదే ఇదే డిజైన్ ఇంకో కలర్ అయితే నా వల్ల ఉండదండి. కలర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి.
ఓకే.
catalogue అంతా సింగిల్ పీసెస్ వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. మొత్తం కలిపిన చిన్న క్యాప్ అప్పుడు వస్తుంది. మనకి ఐటమ్ కావాలనుకుంటే మాత్రం ఇదిగోండి, ఇది వచ్చేసి ఎనీ శారీ పట్టు ఐటమ్, ఫ్యాన్సీ పట్టు ఐటమ్ మిక్స్ Lot ఇస్తున్నామండి వెయ్యి రూపాయలు.
Okay. థౌజండ్.
ఎనీ శారీ వెయ్యి రూపాయలు.
ఓకే.
ఇలా శారీస్ వస్తాయి, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. ఏ శారీ కావాలన్నా వెయ్యి రూపాయలేనండి.
ఓకే, ఫ్యాన్సీ వెరైటీ.
అన్ని రకాలు వస్తుందండి. సి ఫోమ్ సిల్క్ అండి, ఇది Foam silk.
Foam silk. Okay.
జనరల్గా మీకు ఎలా చెప్పాలంటే స్పాంజీ ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుందండి.
చాలా
ఫుల్ టాప్ డేడ్ వస్తుంది, మొత్తం వస్తుంది ఇలాగా.
ఫ్యాన్సీ వెరైటీ అండి ఇది కూడా.
అవునండి, ఫుల్ ఫ్యాన్సీ అండి. ఇవ్వండి పళ్ళు ప్యాటర్న్ ఇలా వస్తుంది, వీవింగ్ పళ్ళు.
ఓకే, వీవింగ్ పళ్ళు అండి, వీవింగ్ బోర్డర్, వీవింగ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ప్యాటర్న్ సూపర్గా ఉంటుందండి, weightless, hundred percent pure మీ ప్యూర్ ఫోమ్ సిల్క్ అది.
ఓకే. okay.
అందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇదిగోండి. ఇక్కత్ వీవింగ్ అండి, ఇది Ikat weaving అంతా pure అంతా fancy variety.
Ikat weavings. Okay, fancy variety అండి, Fancy variety.
ఇప్పుడు మీకు ఐటమ్స్లో ఇప్పుడు జనరల్ ఐటమ్ చూపించాం కదా, మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా జస్ట్ మీకు ఐటమ్స్ ఫోటో తీసి నాకు పంపించడం, అందులో ప్రతి దాంట్లో కలర్స్ చూపిస్తాం మీ కస్టమర్స్కి. సేల్ చేసుకునే వాళ్ళు అవ్వచ్చు, ఇంట్లో బొటీక్ వాళ్ళు కావచ్చు, పెట్టుబడులు ఎవరైనా సరే ఇబ్బంది లేదు.
ఓకే, మీకు కలర్స్ చూపిస్తారు, డిజైన్స్ చెప్తారు, ప్రైస్ రేంజెస్ కూడా కరెక్ట్గా చెప్పేస్తారు.
ఇప్పుడు నెక్స్ట్ ప్రతిదీ చూపిస్తామండి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ లాస్ట్ టైం చూపించాము.
Okay,
బ్లౌజుల్లో వచ్చేసి ఇప్పుడు యాభై రూపాయలకి ఇస్తామండి,
fifty rupees.
Fifty rupees అండి బెనారస్. కాబట్టి బండిల్ తీసుకోవాలి, లూజ్ అయితే ఇవ్వం, హండ్రెడ్ పర్సెంట్ లూజ్ ఇవ్వం, బండిల్సే ఇస్తాం.
ఓకే, ఎన్ని ఉంటాయండి బండిల్కి?
ఇవ్వండి బండిల్కి పది పదిహేను నుంచి పన్నెండు నుంచి పదిహేను వస్తాయి, twelve to fifteen వస్తాయి హండ్రెడ్ పర్సెంట్.
Twelve to fifteen pieces. ఓకే, పెట్టుబడులు ఉంటే మీకు ట్వెల్వ్ పీసెస్ అంటే పెద్ద ఎక్కువేం కాదండి.
అవునండి. ఇంకోండి ఇది ట్వెల్వ్ పీస్ ప్యాక్, కింద ఫిఫ్టీన్ పీస్ ప్యాక్, ప్రతి దాంట్లో ఉంటుందండి.
ఓకే, డిజైన్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
అవును, మీకు మన రేంజ్ ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది. స్టార్టింగ్ బెనారస్ అంతా బెనారస్ ప్యాటర్న్ ఫిఫ్టీ రూపీస్ అనేది మీకు ఎక్కడ వస్తువులు ఎక్కడ ఇవ్వలేరు, ఎవరు ఇవ్వలేరు.
బెనారస్ ఇదిగోండి ఇట్లా.
ఇది వచ్చేసి కాటన్లో చెక్స్ అండి,
ఓకే, వీవింగ్ చెక్స్ అండి కాటన్.
ప్యూర్ కాటన్లో చెక్స్ వస్తుంది. ఇది కూడా మీకు యాభై రూపాయలే,
Okay, cotton.
Pure cotton hundred percent అండి. ఇందులో కూడా కలర్ చార్ట్ వస్తుంది.
ఇవి ఎయిటీ పాయింట్స్ అండి, eighty points.
Eighty eighty fifty rupees అండి. ఇప్పుడు ఆఫర్ ఐటమ్ చూపిస్తాం మీకు.
Okay.
జార్జెట్లో lace patches item, party wear, catalogue pieces, single pieces అన్నీ మీకు offer rate five five ninety నైన్కే ఇస్తాను, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను.
ఓకే. ఓకే.
జస్ట్ చూడండి రండి. ఇప్పుడు చూపించే ఐటమ్ ప్రతి ఐటమ్ కూడా ఒక్కొక్క పీసే ఉంటుందండి, రెండో పీస్ అనేది ఉండదు.
ఓకే.
వీలైనంత వరకు కస్టమర్ తొందరగా ఫార్వర్డ్ చేసుకోండి ఫొటోస్లో. ఇదిగోండి, ప్రతిసారి ఓపెన్ చేయను, బట్ మోడల్ అయితే చూపిస్తాను.
ఓకే, ఒకటి ఓపెన్ చేద్దామండి, మీకు మిగిలినవన్నీ కూడా శాంపిల్స్.
ఇదిగోండి. ఓకే, అంటే ఒకసారికి ఒకసారి సంబంధం ఉండదు, బట్ మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను నేను.
ఓకే, డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఇదిగోండి డిజైనర్ శారీస్ అండి. ఇదిగోండి, ఇది కూడా అంతే, ఇది సిరోస్కి స్టోన్ వస్తుంది శారీ మొత్తం.
ఓకే,
శారీ మొత్తం ఇది లక్ష్మీపతి బ్రాండెడ్ ఐటమ్ మొత్తం. ఇదిగోండి.
కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
కలర్స్ అలా వస్తుంది.
కాస్ట్ అండి?
ఇది five ninety nine only, free shipping.
Free shipping, single sari అయినా free shipping.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఏ ఊరైనా ఆంధ్ర తెలంగాణ మట్టుకేనండి.
Okay
అదర్ స్టేట్ వాళ్ళు కంపల్సరీ చూసుకుని ఛార్జెస్ అనేది రేట్ ఎక్కువ వస్తుంది. ఇది వచ్చేసి glass brasso
okay five double nine free shipping అండి.
five double nine అండి.
ప్రీవియస్ వరకు షేర్ చేసిన wholesale వాళ్ళ కోసం, పెట్టుబడుల వాళ్ళ కోసం అండి. ఇది గ్లాస్ క్రాస్ శారీ చూడండి ఎంత బాగుందో.
ఇది గ్లాస్ బ్రాసో అన్ని ఒక క్వాలిటీ కాదండి, అన్ని క్వాలిటీలు ఇస్తాను. ఇదిగోండి, ఇది ఓన్లీ డిజిటల్ డిజిటల్ అండి విత్ స్టోన్.
ప్యూర్ జార్జెట్.
అవును, pure georgette digital with stone బార్డర్తో సహా వస్తుంది.
ఓకే, సూపర్ ఉంది.
ఎనీ శారీ మీరు చూసుకోండి. ఇదిగోండి, ఇది చినాన్ షిఫాన్ అండి, చినాన్ షిమ్మర్ షర్ట్ అండి, చాలా బాగుంటుంది.
షిమ్మర్. ఓకే, శారీ మీకు వీడియోలో కంటే కూడా రియల్గా సూపర్ ఉంది.
ఫస్ట్ క్వాలిటీ మీరు వీడియోలు చూసే కూడా తక్కువ అర్థమవుతుంది.
అవును,
కొట్టుకాడికి వచ్చారనుకోండి ఆటోమేటిక్గా మీ క్వాలిటీ మీద మీరే అర్థమైపోతుంది, మీకు చెప్పవసలా.
క్వాలిటీ అర్థమవుతుంది. అవును, శారీ మొత్తం చాలా బాగుంది.
మాది ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్స్ ఎక్కువ అమ్ముతుంటాం మేము.
ఇవి ఇంకేదైనా five double nine free shipping, A P and Telangana free shipping అండి.
Five double nine free shipping అండి, free shipping అండి.
ఇవన్నీ కూడా వాషబుల్లో designer catalogues.
పెట్టుబడికి అయితే కనుక నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది. ఇది వచ్చేసి silver foil,
Silver foil. Okay, all over sari foil printed వస్తుంది.
ఎంత బాగుంటుంది item.
హెవీ క్వాలిటీ అండి జార్జెట్ మీద.
ఇందులో చాలా జార్జెట్లు మౌస్ అన్ని క్వాలిటీ హెవీ ఐటమ్ వస్తుంది అంతా. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది, చూపిస్తాను.
ఓకే, కలర్స్ కూడా అన్ని పేస్టల్ షేడ్స్ అండి, డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. Okay, eight colour matching, సూపర్ ఉన్నాయి కలర్స్ కూడా.
అవునండి,
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
చూడండి ఇంకా చూపిస్తాను.
Okay,
Black and white combination సూపర్గా ఉంటుంది ఐటమ్ అయితే.
సేమ్ ప్రైస్ రేంజ్లో ఉంది.
సేమ్ ప్రైస్ అండి, same price, pure georgette base అండి. ఇందులో మనకి profit కంటే కూడా కస్టమర్ కోసం కస్టమర్ రీ పబ్లిష్ కోసం చేసేస్తుంది.
Black sari with red design.
Glass brasso
ఇవన్నీ కూడా ఫ్రెష్ క్యాటలాగ్స్ అండి, ఎలాంటి మిస్టేక్స్ ఉండవు.
ఫ్రెష్ అండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ శారీస్ ఉండవు, వంద శాతం
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సాటిన్ అండి ఇది, జార్జెటేనా?
కాదండి, జార్జెటే, ప్యూర్ జార్జెటే.
Okay, georgette with digital printed design, చిన్న బోర్డర్ వస్తుంది. Five double nine free shipping అండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఆల్ ఓవర్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది మనకి. పళ్ళు కానీ శారీ కానీ రన్నింగ్ లో ఉంటుంది.
Designer blouse
Blouse okay,
దగ్గరగా నియర్ బై ఉన్న వాళ్ళు వస్తే మీకు అర్థమవుతుంది. అంటే ప్రతిదీ మీకు పళ్ళు బ్లౌజ్ అన్ని చూపించాలంటే ఇబ్బంది కదా, అన్ని ఓపెన్ చేయడం కష్టం.
అవును కష్టం అవుతుంది. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది కూడా మనకి రన్నింగ్ పళ్ళులో వస్తుంది.
అండి.
శారీ కలర్ కూడా సూపర్ ఉంది, మంచి మిర్చి red. Five double nine free shipping అండి. డైరెక్ట్ విజిట్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ నుంచి కూడా కలెక్షన్ స్టార్ట్ అయిపోతుందండి.
ఇది ఇంకొక combination.
జా ప్యూర్ జార్జెట్ అండి. అసలు క్లాత్ చూస్తే మీరు చెప్పవసరం, క్లాత్ నెంబర్ వన్ ఉంటుందండి ఇది.
ఓకే,
ఇంకా చూపిస్తాను.
ఫర్ లైన్స్ వస్తుందండి శారీ మొత్తం కూడా. అన్నీ కూడా మనకి యూనిక్ పీసెస్ అండి. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇది బ్లౌజ్ వచ్చేసి బెనారస్ డిజైన్ వస్తుంది చూసేట్లాగా.
ఓకే, డిజైనర్ బ్లౌజ్ మల్టీ మనకి డబుల్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి.
కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి అందులో,
Maroon, గ్రీన్,
త్రీ కలర్స్ ఉన్నాయి.
three colours. Okay,
ఇప్పుడు ఇంత ఫస్ట్ మీకు శారీ ఒకటి చూపించాను డి సిరోస్కి స్టైల్లో.
అవును, స్టోన్ వర్క్.
ఇది వచ్చేసి రెయిన్బో కలర్స్ అండి. ఇది రెయిన్బో స్టైల్ వస్తుంది.
శారీ మాత్రం అసలు సూపర్ డూపర్ ఉందండి.
ఫుల్ స్టోన్ అండి, షుగర్ క్రష్ ఫుల్ వస్తుంది సిరోస్కి.
ఓకే, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
పార్టీ వేర్ సూపర్ ఉంటుందండి ఇది.
ఇక్కడ చూసుకోవచ్చు మీరు కలర్స్ అనేది.
మీకు మీరు పెట్టిన వస్తు వర్త్ మనీకి వర్తబుల్ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, రెయిన్బో కలర్స్లో మనకి కలర్స్ ఉన్నాయండి. Four five colour chart.
Five colour chart వస్తుంది.
Okay, five double nine free shipping అండి. And next sari.
Sequence work వస్తుంది, విత్ హెవీ బార్డర్ వర్క్ వస్తుంది.
Okay,
ఇది కూడా మీకు అదే రేట్ అండి, ఫైవ్ డబల్ నైన్.
five double నైన్లో వస్తుంది.
ఇందులో కూడా కలర్ చార్ట్ చూపిస్తాను.
ఓకే, సేమ్ డిజైన్లో కలర్స్ అండి. మనకి శారీ మొత్తం వైట్ బేస్తో వస్తుంది అండ్ బోర్డర్ కలర్ చేంజ్ అయిపోతుంది. ఓకే
ఇది ఓన్లీ వైట్ అండి,
ఓకే, హాఫ్ వైట్ అండి.
with Swarovski work border work కూడా వస్తుంది, సిరోస్కి వర్క్ కూడా వస్తుంది.
ఓకే, సూపర్ ఉంది శారీ చూడండి ఎంత బాగుందో. అది పళ్ళు పాట అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా మనకి బోర్డర్లో బంచ్ లాగా వస్తుంది.
బంచ్ వస్తుంది. బట్ ఇక్కడ మీరు చూసారా, ప్రతి దాంట్లో Swarovski work with Swarovski lace.
Foil design, stone work.
Blouse కూడా మీకు ఇలా వస్తుంది.
సెల్ఫ్ బ్లౌజ్ అయినా బాగుంటుందండి. మీరు కాంట్రాస్ట్లో కొంచెం డిఫరెంట్గా వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది.
ఇదే కలర్ సింగిల్ కలర్. ఇది జార్జెట్ అండి, georgette with satin border వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది విత్ సిరోస్కి స్టోన్ వస్తుంది ఇలాగా.
Okay, సాటిన్ బోర్డర్ వస్తుంది. సేమ్లో కలర్స్ అండి.
ఇందులో colour chart
okay,
five colour chart వస్తుంది ఇలాగా, ఫోర్ కలర్ చార్ట్.
ఇవన్నీ కూడా సాటిన్ బోర్డర్ కాంబినేషన్తో వస్తాయండి. And next sari all over designs అండి.
ఇది ఒక ఐటమ్ అండి,
ఇవి brasso type of border ఇస్తారు మనకి.
all over pattern,
బోర్డర్ వచ్చి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్.
డిజైనర్ ప్యాటర్న్ అంతా
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ డూపర్ శారీ.
సిరోస్కిలో
ఓకే, సో ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ రియల్గా చూడటానికి. మెహందీ గ్రీన్ వస్తుంది, డార్క్ షేడ్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా Swarovski stone work, heavy quality వస్తుందండి. And blouse
blouse
ఇందులో అయితే మనకి త్రీ కలర్స్ ఉన్నాయి, Four colours.
ఇందులో అయితే కలర్స్ చూపిస్తాను. ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
Okay, red, honey shade.
Honey, Purple
Okay, బాగుంది.
శారీస్.
ఓకే, నెక్స్ట్ ఇంకొన్ని డిజైన్స్ చూద్దామండి.
మీకు ఎన్ని శారీస్ చూపిస్తున్నాను చూడండి.
వైట్ బేస్ అండి, ఇది బ్లౌజ్ అనమాట. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, white with lavender combination.
ఇది glass brasso,
Okay,
glass brasso ఇది ఒక ప్యాటర్న్ కలర్స్.
గ్రీన్ ఉంది, blue, navy blue with green combination.
మీకు ఇది కనపడుతుంటే ఇది కాదండి, యాక్చువల్ డిజైన్ కలర్ అలా మారుతుంది, చూపిస్తుంది కూడా.
అవును,
ఓపెన్ చేసి మీకు ఐడియా వస్తుంది. ఇలా వస్తుంది,
ఓకే
ఇలా కలర్ చార్ట్ ఎలా వస్తుంది. మీకు డిజైన్ చూస్తే మీకు నేవీ బ్లూ కనపడుతుంది, ఇలా మల్టిపుల్ డిజైన్ వస్తుంది.
ఓకే, బిగ్ బోర్డర్ లాగా ఇస్తారండి.
అవునండి, full grey colour, full design. గ్రేలో ఇది చూపించిన డిజైన్ ఇది స్టైల్ అండి. Black and snuff colour style style వస్తుంది.
okay,
హనీ షేడ్,
ఇది ఇటు సైడ్ కలర్స్ ఉన్నాయండి, యాక్చువల్ కలర్స్ మీరు ఇట్లా చూసుకోవచ్చు.
గంధం కలర్కి మెరూన్. అవునండి,
ఇది వచ్చి ఎల్లోకి రెడ్,
ఇలా
ఎల్లోకి green. Okay, and next colour అండి. ఇవి జార్జెట్ మెటీరియల్స్ వస్తాయి, షిఫాన్స్ ఉంటాయి, హెవీ క్వాలిటీస్ ఉన్నాయండి.
ఎన్ని జార్జెట్ ప్యాటర్న్స్ ఏనండి. మీకు ఈ ఇలాగే దాదాపు వెయ్యి చీరలని ఇస్తామండి. మొత్తం అయ్యే శారీస్ మొత్తం అయ్యే. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. ఎందుకంటే ఈ వీడియో చూసే కొద్దీ ఏంటంటే రెండు మూడు రోజులు పడుతుంది అన్ని శారీస్ చూపించాలంటే. శాంపిల్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాం.
Okay, five double nine free shipping అండి. single sari అయినా కొరియర్ ఉంటుంది.
Five double nine free shipping అండి. అవును,
ఇవి కూడా ఇదే రేంజ్ అండి, సేమ్ రేంజ్లో.
సేమ్ రేంజ్ అండి. సీక్వెన్స్ వర్క్,
శారీ మొత్తం అండి, బోర్డరే కాదు, శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇలా మల్టీ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఇవి కలర్స్, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
four colour chart.
Okay, and next
Glass బ్రాసోలు ఇది ఒక ప్యాటర్న్. ఇది వచ్చి షుబోరి ప్యాటర్న్ అండి.
okay
షుబోరిలో టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి.
okay
designer blouse వస్తుంది.
అండ్ బ్రాసోలోనే ఇంకొక వెరైటీ అండి.
మౌస్ బ్రాసో సూపర్ ఐటమ్ అనేది.
చూడండి ఎంత బాగుందో, మిడిల్ పార్ట్ మొత్తం బ్రాసో డిజైన్.
క్లాత్ చాలా స్మూత్ ఉంటుందండి.
అండ్ ఇవన్నీ కూడా సెట్ వైజ్ ఉన్నాయండి, సెట్స్ మీకు చూడొచ్చు.
బ్లౌజ్
బ్లూ అండ్ గ్రీన్ అండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే,
మీకు ఈ శాంపిల్స్ మాత్రమే చూపించానండి. మీకు ఇంకా కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా రండి. మాది Sri venkata raghavedra sarees, ShopNo నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు, Vasavi కాంప్లెక్స్. ఐటమ్స్లో మీకు ఎన్ని ఐటమ్స్ ఉంటుందండి, అప్డేటెడ్ ఐటమ్, కొత్త ఐటమ్స్ ఉంటుంది. మీకు రేంజ్ పట్టు చీరలు పదివేల రూపాయల దాకా వస్తు ప్రతి వస్తువు ఉంటుంది, అన్ని రకాలు ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు రండి, ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.